గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అందరికీ ఉన్న డౌటే అడుగుతున్నాను. రాహుకాల దీపం ఎప్పుడు పెట్టాలి? దాని విశిష్టత ఏంటి గురుగారు?
మనకి తమిళనాడు సైడ్ అమ్మ అసలు ఈ సిద్ధాంతం ఉన్నటువంటిది.
అలాగే.
రాహుకాలము, గుళిక కాలం. ఇక్కడేమో మనకి వర్జ్యము, దుర్ముహూర్తము. ఇది మన పద్ధతి, అది వాళ్ళ పద్ధతి.
అవును. అవును.
అయితే కొన్ని కొన్ని పూజలు కానివ్వండి, కొన్నిటిని అడాప్ట్ చేసుకుంటూ ఉంటాం మనం. రాహుకాల దీపం మన వాళ్ళు పెట్టడం, రాహుకాలాన్ని మనము చూడడం జరుగుతుంది.
అవును.
మనం యాక్చువల్గా చూడవలసింది వర్జ్యము, దుర్ముహూర్తం చూడాలి. రాహుకాలం మనం చూడక్కర్లేదు. చూస్తున్నారు సరే, తప్పులేదు. రాహుకాలంలో రాహువు పెడుతున్నారు, అందరికీ రాహు ఉంటాడుగా, తమిళనాడు అని ఇక్కడ రాహు రాహువేగా మారిపోడుగా, ఆ ఉద్దేశంతో పెడుతున్నారు, మంచిదే.
అవును.
అయితే ఇది ఎక్కువగా ఎవరికైతే రాహు దశ నడుస్తూ లేదా గోచారంలో రాహు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు
అలాగే
ఈ దీపాన్ని పెడతారు. సర్వసాధారణంగా రాహు ఇచ్చే రిజల్ట్స్ ఏమిటి? పాజిటివ్గా ఉంటేనేమో రాహు వాళ్ళ జన్మజాతకంలో విదేశీ ఉద్యోగం, ఆన్లైన్ ద్వారా ధనయోగం. ఆన్లైన్ అంటే మళ్ళీ ప్యాకెట్లు బెట్టింగ్లు కావు, ఆన్లైన్లో ఏదైనా సేల్స్ చేయడం కానీ ఇటువంటి వాటి మూలంగా ధనయోగము. ఓకే. అలాగే రాహువు బాగుంటే ఇక్కడే ఉండి విదేశీ కంపెనీలతో జాబులు చేయడం, ఫార్మా లేకపోతే ఈ ఫోటోగ్రఫీ, సినిమా ఫీల్డ్స్లో రాణించడము, ఎనీ క్రియేటివ్ ఫీల్డ్స్, ఫోటోగ్రఫీ, సినిమాకి, సీరియల్స్కి, ఈ యూట్యూబ్ రిలేటెడ్ వాటికి సంబంధమైనటువంటి ధనయోగం.
అలాగే.
కెమికల్ రిలేటెడ్ సంబంధించిన వాటి మూలంగా ధనయోగాలు, ఛాయా సంబంధంగా ధనయోగాలను ఇస్తాడు. ఏది ధన సంబంధంగా ఈయన ఇచ్చేటట్టయితే.
అలాగే.
ఇదే రాహు గనక పాడైతే భ్రమ, అంటే ఏమీ జరగకపోయినా ఏదో జరిగిపోతుంది.
ఓకే. ఒక అయోమయంలో ఉంటారు.
కొంతమంది భ్రమపడుతూ ఉంటారు.
అవును.
ఏదే రాకపోయినా కొంతమంది చూడండి, కొంతమంది బ్యాచ్లు బ్యాచ్లుగా తిరుగుతుంటారు. మీరు గమనించండి. ఎలా అంటే, ఏమండి పలానా దగ్గర ఏదో ఉందంట, ఆర్పీ ఉందంట, లేకపోతే ఏదో ఉందట, రెండు తలల పామట, ఏదో కాయిన్ అట అని ఓ 10 మందో 15 మందో గ్యాంగుల్లా తిరుగుతూనే ఉంటారు.
అవును. అవును. అవును.
ఏమనంటే ఏముంది, రేపు సాయంత్రమే స్టీమర్ నుంచి డబ్బులు వస్తాయంటాడు వాడిని మాట్లాడితే. మీరు గమనించండి. ఏమిటంటే పరిస్థితి అంటే, రేపు ఏం లేదంటే రేపు 1000 కోట్లు వస్తున్నాయి, అందులో నా షేరే ఒక 100 కోట్లు అంటాడు.
<laughs>
ఇదేమిటయ్యా అది ఎలా వస్తాయంటే మీకు తెలియదు, మొన్న ఒక ఆయనకి 10,000 కోట్లు వచ్చాయంటాడు. ఎక్కడి నుంచి వస్తాయి, ఎవడిస్తాడో అర్థం కాదు అది. ఈ భ్రమని కలిగిస్తూ ఉంటాడు. అందులో కొంతమంది నిజంగా వచ్చినాయనే వాళ్ళు ఉంటారు. ఇదంతా కొన్ని రోజులు తిరిగి తిరిగి వదిలేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ జీవితాలు అయిపోతాయి అక్కడే.
అవును.
కాబట్టి ఇటువంటి వాటి వెనకాతలు ఎవరైనా అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని తిరుగుతున్నా అంటే దాని ప్రభావం, రాహు ప్రభావం ఖచ్చితంగా వారికి ఉంటుంది. నేను ఎందుకంటే చాలామంది జాతకాలు చూశాను, ఎక్కడో నిధులు ఉన్నాయని తిరుగుతూ ఉంటారు.
ఉంటుంది. అలాగే.
రాహు ప్రభావం నిజంగా నిధులుంటే వాడి పూర్వజన్మలో కర్మలో ఉంటే అది వస్తుంది.
అవును గురుగారు. అవును.
నువ్వు తిరిగినంత మాత్రం రావాలని లేదు, నువ్వు తిరగకపోయినా నీకు యోగం ఉంటే వస్తుంది. ఎందుకు వస్తుంది? నిధి యోగం ఎవరికి దొరుకుతుంది అంటే శాస్త్రంలో చెప్పినటువంటిది, పూర్వజన్మల్లో ఒక ఊరు ఊరంతా ఏదైనా అయిపోయింది, అప్పుడు ఇతని ఆస్తిని మొత్తం ఆ ఊరు ఆకలి తీర్చడానికి ఇచ్చేశాడు.
ముందు ఇంతమంది ఆకలితో అలమటిస్తుంటే నేను పెట్టుకొని ఉండడం ఏంటని.
అవును.
అప్పుడు నీకు సడన్గా మొత్తం వదులుకున్నావు కాబట్టి ఆకస్మికంగా నీకు ధనయోగం, ఒక నిధియోగం కలుగుతుందని చెప్పారు.
వచ్చింది.
అంటే నువ్వు అంత పుణ్యం చేసుకొని ఉండాలి, అంతమంది ఆకలి తీర్చిన వాడు ఉండాలి.
అవును.
అంతేకాని ఊరికనే నీకేం భగవంతుడు వాళ్ళ నిధి కలిగించి కనబడేలా చేయడు. అలా అలా ఏంటంటే ఈ రాహు ప్రభావం జన్మజాతకంలో నెగిటివ్గా ఉన్నా, నెగిటివ్ అంటే మళ్ళీ ఇక్కడ 12వ స్థానంలో రాహు అనుకోగలరు. 12వ స్థానంలో రాహు అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారా కలిసి వస్తుంది. ఇలా నెగిటివ్గా ఇంకేదైనా అష్టమ స్థానంలోని సర్పదోషాల్లో రాహు అంటారు. అంటే వృశ్చిక మేషరాశిలో రాహు ఉండడం, లేదా ఏదైనా శుభగ్రహాలతో కలిసి ఉండడం. అంటే అందులో గురువు అయితే గురుచండాల యోగం అంటారు. అలా కాకుండా కొన్ని శుభగ్రహాలతో కలిస్తే మంచిదే. మళ్ళీ శుక్రుడితో కలిస్తే ధనయోగం, బుధుడితో కలిస్తే బహు వ్యాపార యోగాన్ని ఇస్తాడు రాహు.
అలాగే.
శత్రురాశుల్లో కలవడం వేరు, మిత్రరాశుల్లో కలవడం వేరు. రాహుకి మిత్రరాశులు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు వృషభము, తుల, మకర కుంభరాశులు, మిథున కన్యా రాశులు మిత్రరాశులు అవుతాయి. అందులో ముఖ్యంగా వృషభము, తుల, మిథున కన్యా రాశుల్లో రాహు ఉంటే మంచిదే, ఏం ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలా కాకుండా కర్కాటకము, సింహము, ధనస్సు, మీనం ఇవి కొంచెం శత్రురాశులు అవుతాయి. వృశ్చిక, మేషము, వృశ్చికం అయితే మరి సర్పదోషాలను ఇస్తుంది.
అలాగే.
అలాగా రవిరాహు కలిసిన, కుజరాహు కలిసిన ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. అప్పుడు ఆ సర్ప సంబంధించినటువంటి దోషాలు ఉన్నప్పుడు కూడా ఈ రాహుకాల సమయంలో దీపారాధన చేసి, అది కూడా నిమ్మకాయ పిండి నిమ్మకాయని తిరగేసేస్తారు.
అవును.
అందులో కొంత కొబ్బరి నూనె కొంతమంది, నువ్వుల నూనె కొంతమంది వేస్తారు, నేతితో కొంతమంది పెడతారు.
అవును.
పెట్టి దుర్గా అష్టోత్తరం చదవాలి.
దుర్గా అష్టోత్తరం చదవాలి.
దుర్గా అష్టోత్తరం చదివితే దుర్గా యొక్క అనుగ్రహం ఏమిటి అంటే మీకున్న మాయని తొలగిస్తుంది దుర్గా. అంటే ఏదో అయిపోతుంది, ఏదో కలిసి వస్తుందనే ఒక మాయ, ఏదో అయిపోతుందేమో భయమైనటువంటి ఒక మాయ.
అలాగే గురుగారు.
రెండు రకాల మాయలు ఉంటాయి.
మాయలో ఉండకుండా.
ఏదో కలిసి వస్తుంది, ఏ పని చేయకుండా తిరుగుతూ ఉంటాడు ఖాళీగా.
అవును.
అదేదో కలిసి వస్తుంది, నేను ఇక్కడ 30,000 20,000 జాబ్ చేయడం ఏంటి, 50,000 జాబ్ చేయడం ఏంటి, అది ఒకటేసారి 1,00,000 కోట్లు కలిసి వస్తుందని తిరుగుతూ ఉంటాడు. అదొక మాయ. లేకపోతే ఏదో అయిపోతుందన్న భయంతో మాయ. అమ్మో ఎక్కడికి వెళ్తే ఏమవుతుందో, ఈ బిజినెస్ పెడితే ఏమవుతుందో. ఇప్పుడు ఏమీ ఏదో కలిసి వస్తుందనే మాయ ఒక రకం అయితే, ఏ వ్యాపారం పెట్టమన్నా ఏ పని చేయమన్నా భయపడుతూ ఉంటాడు.
ఓకే.
అమ్మో ట్రైన్ మీద అంత దూరం వెళ్తే మధ్యలో ట్రైన్ యాక్సిడెంట్ అవుతే, బస్సు యాక్సిడెంట్ అయితే, ఈ పనులు ఈ బిజినెస్లో ఎవడైనా నన్ను మోసం చేస్తే, అన్ని అపోహలే ఉంటాయి.
అవును.
ఇది కూడా రాహు వల్లే వస్తుంది.
అలాగే.
నెగిటివ్గా ఉండే రాహు వల్ల ఇవన్నీ కూడా. అవన్నీ తొలగాలి అంటే రాహుకాల సమయంలో దీపారాధన చేసి దుర్గా అష్టోత్తరాన్ని చేయాలి. రోజుకి ఒక్కొక్క సమయంలో ఉంటుంది రాహుకాలం. రోజు ఒకే సమయంలో ఉండదు.
ఏ సమయంలో అంటారు గురుగారు?
ఒక్కొక్క సమయం ఉంటుందమ్మా. సంవత్సరం గంటన్నర ఉంటుంది రోజుకు.
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి 9 గంటలకు, ఒక్కొక్కసారి 10:30కు వస్తుంది, ఒక్కోసారి మధ్యాహ్నం వస్తుంది, ఒక్కోసారి 4:30కు వస్తుంది. అలా రోజుకు ఒక సమయం.
అలాగే.
మీరు రాహుకాల సమయాలను యూట్యూబ్లో కొట్టినా మనకి నెట్లో కొట్టినా వచ్చేస్తుంది, అదేం పెద్ద విషయం కాదు.
అవును.
ఆ టైం పర్టికులర్గా సూర్యాస్తమ సూర్యోదయ సూర్యాస్తమ సమయాలు తీసుకొని మీకు పంచాంగాస్ అని ఉంటాయి ప్లే స్టోర్లో. అందులో అయితే పర్ఫెక్ట్గా ఆ రోజు ఉండే సూర్యోదయాన్ని బట్టి సమయం ఉంటుంది.
అలాగే.
ఒక 4 నిమిషాలు 10 నిమిషాలు అటు ఇటుగా. అలా గనక చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి రాహు సంబంధించిన దోషాలు తొలగుతాయి. అందుకోసం పెట్టాలి.
అలాగే. అలాగే గురుగారు, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.